అంశము: మనము ఫలించెడి వారముగా ఉండాలంటే ఏమి చేయాలి? కీర్తన 1వ కీర్తన 1 నుంచి 4 వరకు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకుబాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. మీ ఇల్లు, మీ ఆత్మ, మీ ఆత్మీయ జీవితము, మీ ఉద్యోగము, మీ చదువు, మీ వ్యాపారము అన్ని విషయాలలో ఫలించెడి వారుగా ఉండాలంటే ఈ విషయాలన్నీ పాటించాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడిస్తే గార్డెన్లో నీరు లేక ఎండిపోయిన మొక్క వలె తయారవుతారు. పచ్చదనాన్ని కోల్పోతాము. ఫలించే సమయమున ఫలాలను కోల్పోతాము. దుష్టుని ఆలోచనలు మిమ్మల్ని దేవునికి దూరం చేస్తాయి. దుష్టుల తలంపులు నీ దగ్గరకు రానీయకాకండి. ఎగ్జాంపుల్, ఇస్కరియోతు యూదా దుష్ట తలంపులను మదిలోనికి తెచ్చుకొని పాడైపోయినాడు. ఏసయ్యతో తిరిగాడు, ఖర్చులన్నీ అతనే చూసుకునేవాడు. అలా ఉన్నప్పుడు అతని మనసులోని దుష్టుడు ఒక ఆలోచన పుట్టించాడు. దుష్టుడు ఎవరిలోనైనా డైరెక్ట్గా రాడు. ముందుగా ఒక చెడ్డ ఆలోచనను పుట్టిస్తాడు. అది చెడ్డ తలంపు అని తెలిసినా దానిని రిజెక్ట్ చేయకుండా నీవు రిసీవ్ చేసుకుంటావు. అపవాది నీ హృదయమును, నీ మనసును అతను లోపరుచుకుంటాడు. నీ జీవితాన్ని నాశనం చేస్తాడు. యోహాను 13:2. సైతాను ప్రవేశించడానికి ఒక వ్యక్తిలో ఉన్న ఆనందము, సంతోషము, సమాధానము, దైవత్వము, పరిశుద్ధత, దేవుని కొరకు బతకాలనే ఆశలన్నిటినీ సైతాను తొలగించాలనేది అపవాది యొక్క ఆశ. ఎవరికైనా వ్యతిరేకంగా దుష్ట తలంపులు వచ్చినప్పుడు దానిని తీసివేయండి. ముక్కులోని చీమిడిని తీసి పారవేసినట్టుగా పారవేయండి. మాటలు స్వభావముగా మారతాయి. దుష్ట తలంపులు ఒకదాని నుండి ఇంకొక దానికి ఈడ్చుకొని పోతాయి. ఆహారమును చీమలు ఈడ్చుకొని పోయినట్టుగా ఈడ్చుకొని పోతాయి. యాకోబు 4:4-7. అపవాదిని ఎదిరించుడి, అప్పుడు ఆయన మీ దగ్గర నుండి పారిపోతాడు. మీ దగ్గరకు వచ్చి ఈవిల్ థాట్స్ను రిజెక్ట్ చేస్తారు, రిసీవ్ చేస్తారు, అది నీ ఇష్టము. అపహసించేవారు అధికమైనారు. దైవజనులను, అధికారులను ఎంతోమంది ఈ లోకములో చెడ్డ తలంపులు అపహసిస్తూ మనుషులను దూషిస్తూ ఉంటారు. వారి తప్పుడు ఆలోచనలోకి మీరు వెళ్ళగాకండి. తప్పుడు సందేశము ఇచ్చేవారిని మీరు ప్రోత్సహించకూడదు. క్రియ చేతనైనను మాట చేతనైనను తండ్రి అయిన దేవునికి మహిమ తెచ్చేవారముగా ఉండవలెను.
నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము చేయగలను అని నమ్మాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు. పాపుల మార్గమున కూర్చోకూడదు. పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. వాక్యమును ధ్యానిస్తూ ఉండాలి. ఆనందించుతూ ధ్యానించుతూ ఉండాలి. యోసేపు ఆదికాండము 49:22. యోసేపు ఫలించెడి కొమ్మగా ఉంటూ ఉన్నాడు. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదికి వ్యాపించును. ఇది యాకోబు యోసేపును దీవించే సందర్భము. యోసేపు తన జీవితంలో ఎన్నో అడ్డంకులు ఎదుర్కొన్నప్పటికీ దేవుని కృప వలన ఎంతో అభివృద్ధి చెందుతాడని దీవించాడు. అలాగే యోసేపు ఎంతగానో దీవించబడి ప్రిజన్ నుండి ప్రైమ్ మినిస్టర్గా హెచ్చింపబడినాడు. ఇలాంటి కృప దేవుడు మన అందరికీ దయచేయునుగాక. ప్రార్థన. ప్రభువా, మేము ఈ పాపిష్టి లోకంలో జీవించుతున్నప్పుడు ఏ చెడుకు లోబడకుండా మీతోనే అంటుకట్టబడి బహుగా ఫలించెడి కొమ్ములాగా మార్చమని యేసయ్య మధురనామంలో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. Amen, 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 amen.